అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద బావ గారు ఎన్ఎస్ ప్రకాష్ రావు గారు ఆ, ఇంజనీర్, అసిస్టెంట్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు ఇరిగేషన్లో. ఆ, మా అక్కయ్య గారు ఈరోజు మా బావగారు బర్త్డేని నేను మా వైఫ్ ఇద్దరు వచ్చాము శుభాకాంక్షలు తెలియజేయడానికి. ఆ, చాలామంది వస్తున్నారు ఉదయం నుంచి. మా అన్నదమ్ములు మేము ఎక్కువ మంది కాబట్టి మా గోవిందన్నయ్య వాళ్ళ కూతురు శైలు, గణేష్ ఆ, వచ్చారు.
డెబ్బై డెబ్బై.
ఈ డెబ్బై ఐదు సంవత్సరంలో అడుగు పెట్టారు బాగా. అలాగే మా మిగతా బ్రదర్స్ కూడా రావాల్సింది కూడా రాలేపారు. అయితే ఈరోజు మా బా బావగారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాకు గర్వం ఏంటంటే సాధారణంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అవినీతి ఉంటుంది, అందరికీ తెలుసు. అలాగే చాలామంది అవినీతి అధికారులకు దొరికిపోతుంటారు.
లేదు
అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కూడా దొరుకుతారు. మా బావగారి మీద ఇతని సర్వీసులో ఎక్కడా ఒక మచ్చ కూడా లేకుండా సర్వీస్ చేశారు. అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఒక మచ్చ కూడా లేకుండా యువత ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎప్పుడు ఇతని ఇంటికి రాలేదు, ఏసీబీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతని విషయాల్లో దూరలేదు. కాబట్టి ఇంత చక్కగా స- స్టేట్ గవర్నమెంట్కి సర్వీసులు అందించి అందరి దగ్గర పేరు ప్రఖ్యాతులు ఆ, పొంది మా అక్కని బాగా చూసుకుంటున్నా. మా నాన్నగారికి బాగా ఇష్టం ఈ అల్లుడు, పెద్ద అల్లుడు అంటే. అంటే చిన్న అల్లుడు అంటే ఇష్టం లేదని కాదు, కానీ ఇతనితో ఎక్కువ మాట్లాడుతుండేవారు మా నాన్నగారు. కాబట్టి సూర్యప్రకాశ్రావు గారికి, మా బావగారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఇంకొకసారి.
హ్యాపీ బర్త్డే అన్నయ్య గారు.
హ్యాపీ బర్త్డే అండి.